నేను పోన్లే, నేను పోన్లే అమ్మ, నేను పోను. నేను సిగ్నల్ పడినాకనే పోతా.
చేసి మీనా.
ఏం లేదమ్మా, నేను అసలే టెన్షన్లో ఉన్నా. ఎల్లుమ్మా ఇటు నుంచి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏం లేదమ్మా, ఎల్లు.
ఏమో.
ఎందుకు అని చేసినామ్మా అప్పుడే? మా అమ్మ చూడు అప్పుడే.
హాయ్ గైస్ అని చెప్పి.
Hey guys, welcome back to my channel. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? నేనైతే మెట్రోకి వెళ్తున్నా అమ్మని తీసుకుని. మెట్రో అంటే ఏమంటారు దాన్ని, జర్నీ చేసే మెట్రో కాదు, డీమార్ట్ లాగా ఇది కూడా ఒకటి అనమాట.
అవునా, నిజమా?
ఇంట్లోకి సరుకులు తీసుకోవడానికి వెళ్తున్నాము. ఏమంటారు అంటే ఇదేం స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ నేనే డ్రైవ్ చేసుకుంటాం, అమ్మని తీసుకుని వెళ్తున్నా, అదే స్పెషల్ అనమాట.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
సో నేను అమ్మ ఇద్దరం వెళ్తున్నాం. మన కార్ డ్రైవింగ్ కొద్దిగా వచ్చేసింది అనమాట. ఇంకా భయం లేదు, మనం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు, జర్నీలు చేయొచ్చు. వెళ్తున్నా, మాకు ఎవరితో అవసరం లేదు ఇంకా మాకు. ఓకే, ఊరికే అందరినీ బంగపోవాల్సి వస్తుంది, బతిమలాడుకోవాల్సి వస్తుంది. బంగపోవడం అంటే బతిమలాడుకోవడం. ఊరికే అందరినీ బతిమలాడుకోవాలి ఇంట్లో ఉన్న మగవాళ్ళనైతే, వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళట్లేదు. ఇంకా నాకు కార్ డ్రైవింగ్ వచ్చేసి కాబట్టి ఇంకా ఫుల్ తిరగడమే నేను అమ్మ. వ్లాగ్సే వ్లాగ్స్ వస్తాయి ఇంకా మీకైతే. కొద్దిగా కష్టమైనా తప్పదు, భరించి చూడాల్సి వస్తుంది అనమాట.
చూడడానికి ట్రై చేయండి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
మేమైతే మెట్రోకి వెళ్తున్నాం కదా, మెట్రోలో మేము ఏమేమి తీసుకుంటాం అన్నీ చూపిస్తాం మీకైతే. మాకు ఇక్కడ నుంచి మెట్రో ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్ టైం పడుతుంది అంతే. సో మన డ్రైవింగ్ చాలా స్లో కాబట్టి మనం వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అనుకో, అంతే. సో ఇంకా మనం మెట్రోకి వెళ్ళిన తర్వాత వీడియో తీసి చూపిస్తాం.
అంతవరకు రెస్ట్.
అంతవరకు అలానే ఉండండి.
అందరూ ఎంజాయ్ చేయండి.
ఓకే.
భయం కదా గైస్. మెట్రో నుంచి బయటకు వచ్చేసిన. బయటకు వచ్చిన తర్వాత నాకు ఇక్కడ కేపీహెచ్బిలో ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. నాకు కొద్దిగా టెన్షన్, భయం వేసింది, గుండెల్లో దడ వచ్చింది. అందుకే కార్తిక్కి డ్రైవింగ్ ఇచ్చేసిన. కేపీహెచ్బి నుంచి కార్తిక్ డ్రైవ్ చేస్తున్నాడు. గైస్, మెట్రోలో షాపింగ్ చేసుకుని అయితే బయటికి వచ్చేసాను. ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ అయితే లోపల ఉన్నాము. కానీ ఏమైందంటే లోపల వీడియో అలో లేదని చెప్పారు. సరే ఏదో ఒకలాగా దొంగగా అయితే కొన్ని వీడియోలు తీసాను నేనైతే. ఏదో ఒకలా అయితే కొన్ని వీడియోస్ మాత్రమే, 2-3 వీడియోస్ తీసాను, ఎక్కువ తీయలేకపోయా. ఎందుకంటే చాలా మంది జనాలు ఉంటారు, అక్కడక్కడే ఉంటారు, వాళ్ళ స్టాఫ్ మొత్తం అసలు తీయనీరు అనమాట. అది మొత్తం హోల్సేల్ అనమాట. అంటే చిన్న చిన్న షాప్స్ వాళ్ళందరూ అక్కడికి వచ్చి తీసుకుంటారు కాబట్టి వాళ్ళ ప్రైజెస్ అన్నీ బయటికి లీక్ అవుతాయని చెప్పి సో తీయకూడదని చెప్పేసి చెప్పారు వాళ్ళు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళని ఫాలో అయిపోవడమే మనం. ఏమంటారు, వాళ్ళ రూల్స్ని మనము అధిగమించలేం కాబట్టి సో అట్లా ఫాలో అయిపోయే వాళ్ళ రూల్స్ని అయితే. అంతే ఈ వీడియో అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, love you all.